సమాధానకర్తగా దేవుడు మీకు తోడే ఉండునుగాక. లూకా సువార్త 5వ అధ్యాయం నుంచి దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాము. జనసమూహము దేవుని వాక్యము వినుచు ఆయన మీద పడుచుండగా ఆయన గెన్నేసరెతు సరస్సు తీరమున నిలిచి ఆ సరస్సు తీరమున ఉన్న రెండు దోణులను చూచెను. జాలరులు వాటిలో నుండి దిగి తమ వలలు కడుగుచుండిరి. ఆయన ఆ దోణులలో సీమోనుదైన ఒక దోణి ఎక్కి దరి నుండి కొంచెము త్రోయమని అతను అడిగి కూర్చుండి దోణిలో నుండి జనసమూహములకు బోధించుండెను. ప్రియా దైవ జనాంగమైన మీకు వందనాలు. యేసు ప్రభువారు ఈ వాక్యంలో దోణి ఆయన అడిగి తీసుకున్నాడు. ఆయన వాక్యం చెప్పడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఇస్రాయేల్ దేశంలో చేపలు పట్టడానికి రాత్రులు వెళ్ళేవారంట. రాత్రులు నీళ్లు నిర్మానుష్యంగా సైలెంట్గా ఉంటాయి కాబట్టి చేపలన్నీ కూడా పైకి వచ్చాయంట. ఆ టైంలో అక్కడ చేపలు పట్టేటువంటి వాళ్ళ విధానం చూస్తున్నారు కనుక యేసు ప్రభువారు సముద్రం ఉన్నటువంటి ఒక చోటకు వచ్చి దోణి అడిగారు. దోణి అడిగి ఆయన వాక్యం చెప్పారు. వాక్యం చెప్పిన తర్వాత 4వ వచనంలో, లూకా సువార్త 5వ అధ్యాయం 4వ వచనంలో, ఆయన బోధించుట చాలించిన తర్వాత నీవు దోనెను లోతునకు నడిపించి చేపలు పట్టుకు మీ వలలు వేయడని సీమోనుతో చెప్పగా, ఈ పేతురు రాత్రంతా కష్టపడి చేపలు పట్టలేకపోయారు. దోణి రెండు దోణులు ఉన్నాయి. ఒక దోణి అడిగాడు ఆయన. దోణి నీ హృదయానికి సాదృశ్యం. దేవుడు అక్కడ దోణి అడిగాడు, దేవుడు నీ హృదయాన్ని అడుగుతున్నాడు. ఇక్కడ నీవు దోణెను లోతునకు నడిపించి అన్నాడు. అంటే నీ హృదయంలో ప్రార్థన, లోతైన ప్రార్థన, నీ హృదయంలో లోతైన వాక్యం. నువ్వు వాక్యాన్ని లోతుగా వినాలి, ప్రార్థన లోతైన ప్రార్థన చేయాలి. రాత్రంతా కష్టపడ్డారు, కానీ వాళ్ళకి ఏ విధమైన ప్రయాస ఫలితము దొరకలేదు. అంటే వాళ్ళు సరైనటువంటి ప్రార్థన లేదు, సరైన విధానం లేదు. యేసు ప్రభువారు చెప్తున్నాడు, నువ్వు లోతుగా నడిపించు అని చెప్పగానే వారు ఇంకా లోతుగా నడిపించినప్పుడు ఒక్క చేప పట్టలేనటువంటి వారు రెండు దోణుల నిండా వారు చేపలు పట్టగలిగారు. అంటే ఈ రోజున నీ ప్రార్థన ఎలా ఉంది, నీ విశ్వాసం ఎలా ఉంది? ఇంతకుముందు నువ్వు సరైన ప్రార్థనలు లేవేమో, ఇప్పుడు నువ్వు సమస్యల్లో ఉన్నాను అంటే గల కారణము ప్రార్థన సరిగా లేదేమో.
ఒకప్పుడు నువ్వు చేస్తున్న ప్రార్థన ఇప్పుడు నువ్వు చేయలేకపోతున్నావేమో. కాబట్టి లోతైన ప్రార్థన చేయడం ప్రారంభించినట్లయితే కనుక దేవుడు ఆ పేతురికి 2 దోణిండా చేపలు ఇచ్చిన వాడు రెండింతల ఆశీర్వాదం దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. కనుక ఇప్పుడే నీ ప్రార్థనలో లోతైన ప్రార్థన కావాలి. యేసు ప్రభువారు నాకు దోణి ఇస్తావా అని అడిగాడు ఆయన. అంటే దోణి హృదయాన్ని సాదృశ్యం కనుక దేవుడు నిన్ను అడుగుతున్నాడు, నీ హృదయాన్ని నాకు ఇస్తావా అని అడుగుతున్నాడు. లూకా సువార్త 19 అధ్యాయంలో జక్కయ్య ఉన్నాడు. జక్కయ్య యేసుని చూడ ఆశపడ్డాడు. ఆశపడినటువంటి జక్కయ్య ఒక మేడి చెట్టు ఎక్కాడు. యేసు ప్రభు అదే దారిలో వస్తూ జక్కయ్య కిందికి దిగిరా అని పిలవగానే, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని చెప్పగానే జక్కయ్యకి ఎక్కడలేని ఆనందం వచ్చేసింది. ప్రభా నువ్వు నా ఇంటికి రావడమా అంటే ఆ జక్కయ్య మంచివాడిగా దేవుడు గుర్తించాడు. జనాల్లో జక్కయ్యని ఇతను వడ్డీ వ్యాపారస్తుడు, ఇతను చాలా దుర్మార్గుడు, ఇతను చెడ్డోడు, ఇతను కఠినమైన వాడు అని ప్రజలు అనుకున్నారు. కానీ ఆ కఠినమైన ఆ దుర్మార్గుడు దేవుని దృష్టిలో మంచివాడయ్యాడు కనుక జక్కయ్య నేను నేడు నీ ఇంట ఉండవలసింది అని చెప్పగానే వెంటనే అతను యేసు ప్రభువుని ఎంతో హృదయపూర్వకంగా ఇంటికి ఆహ్వానించుకున్నాడు. అదే మాదిరిగా యేసు ప్రభువారు ఈ రోజున నీ ఇంట్లో ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. ఆ పేతురు దగ్గరికి వెళ్ళాడు. ఒక్క చేప పట్టలేని వారు 2 దోణులు పట్టగలిగే కెపాసిటీ దేవుడు వారికి ఇచ్చాడు. ఈ రోజున ఒక్క సమస్యలో ఆ సమస్యని రాలేక ఉన్న నీవు, నీ చుట్టూ ఉన్నటువంటి ఆర్థిక సమస్యలే కావచ్చు, అనారోగ్య సమస్యలే కావచ్చు, నిందలనే సమస్య కావచ్చు, అవమానలనే సమస్య కావచ్చు, ఏ సమస్య అయినా సరే నా ప్రభువుకి సాధ్యమే కనుక ఆ సమస్యలన్నీ విడుదల చేయడానికి నా యేసయ్య సిద్ధంగా ఉన్నాడు. నీ హృదయాన్ని నా యేసయ్యకి ఇస్తావా? నీ హృదయంలో దేవుని వాక్యాన్ని ఉంచుతావా? నీ హృదయంలో లోతైన ప్రార్థన నువ్వు చేయగలుగుతావా? అలా చేసినట్లయితే దేవుడు నిన్ను రెండింతలుగా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. దేవుడు నీ ప్రణాళిక సహాయం చేయబోతున్నాడు, నీకు కార్యములు చేయబోతున్నాడు. దేవుడి వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా పరమ తండ్రి దేవాని స్తోత్రాలు. ఈ రోజుల్లోనైనా మరి చాలామంది బిడ్డలు శ్రమలో పడిపోతారంటే గల కారణము, ఒకప్పుడున్న ప్రార్థనా శక్తి ఇప్పుడు లేదేమో, ఒకప్పుడు నీకు ఇచ్చిన హృదయం ఇప్పుడు ఇవ్వలేకపోతున్నారేమో, ఒకప్పుడు నిన్ను ఎంతగానో ప్రేమించిన బిడ్డలు ఇప్పుడు నేను ప్రేమించలేకపోతున్నారేమో. ప్రభా ఒక్కసారి ప్రతి వ్యక్తి కూడా గమనించి దీవించి మేలు చేసి నేను లోతైన ప్రార్థన చేయాలి. అయినా లోతైన హృదయాన్ని నీకు ఇవ్వాలి, లోతుగా నిన్ను ప్రేమించాలి. అయినా మరి సీమోను పేతురు రెండింతలుగా ఆశీర్వాదం పొందినట్లుగా నీ బిడ్డలు కూడా వారి సమస్యలన్నీ యేసునామములో విడుదల అవునట్లుగా సహాయం చేసి దీవించమని నా ప్రభువును నా రక్షణ నజరేయుడైన యేసుక్రీస్తునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.